Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం కయీను హేబేలు గురించి తెలుసుకుందాము. ఆదాము అవ్వ తోటలో నుండి వెళ్ళిపోయాక వాళ్లకు చాలామంది పిల్లలు పుట్టారు. వాళ్ళ పెద్ద కొడుకు కయీను రైతు అయ్యాడు. రెండవ కొడుకు హేబేలు గొర్రెల కాపరి అయ్యాడు. ఒకరోజు కయీను హేబేలు యెహోవాకు అర్పణలను తెచ్చారు. అర్పణ అంటే ఏంటి? అది ఒక ప్రత్యేకమైన బహుమతి. యెహోవా హేబేలు అర్పణకు సంతోషించాడు, కానీ కయీను అర్పణకు సంతోషించలేదు. దానివల్ల కయీనుకు చాలా కోపం వచ్చింది. కయీను కోపంతో ఏదైనా చెడు చేసే ప్రమాదం ఉందని యెహోవా కయీనుకు ముందే చెప్పాడు. హేబేలు పర్వత మైదానంలో ప్రశాంతంగా మేత మేస్తున్న గొర్రెల మంద వైపు ఒకసారి చూశాడు. మందకు అల్లంత దూరంలో కనబడుతున్న వెలుగుపై అతని చూపు పడింది. ఏదైనా తోటలోకి ఎవరూ వెళ్లకుండా అడ్డుకోవడానికి అక్కడో ఖడ్గజ్వాల అనుక్షణం తిరుగుతూ ఉంటుందని అతనికి తెలుసు. తన తల్లిదండ్రులు ఒకప్పుడు ఆ తోటలోనే నివసించేవాళ్లు. కానీ ఇప్పుడు వాళ్ళు గాని వాళ్ళ పిల్లలు గాని అందులోకి ప్రవేశం లేదు. ఆ సంధ్యవేళ పిల్లగాలులకు హేబేలు తల వెంట్రుకలు ఎగిరిపడుతుండగా అతను ఆకాశం వైపు చూస్తూ సృష్టికర్త గురించి ఆలోచిస్తున్నాడు. మనిషికి దేవుడికి మధ్య ఏర్పడిన అగాధం ఏనాటికైనా కరిగేనా? అలా జరగాలన్నదే అతని కోరిక. కానీ ఆదాము రెండో కుమారుడైన హేబేలు చనిపోయి దాదాపు ఆరు వేల సంవత్సరాలు కావస్తుంది. ఈ పాటికి ఆయన ఎముకలు కూడా పూర్తిగా మట్టిలో కలిసిపోయుంటాయి. చనిపోయిన వాళ్ళు ఏమీ ఎరుగరు అని బైబిల్ చెబుతోంది. పైగా హేబేలు మాట్లాడిన ఒక్క మాట కూడా బైబిల్లో లేదు. మరి ఆయన గురించి మనకెలా తెలుస్తుంది? ఆయన మనతో ఏం మాట్లాడతాడు? హేబేలు గురించి దేవుని ప్రేరణతో పౌలు ఇలా రాశాడు. అతడు మృతి నొందినా మాట్లాడుతున్నాడు. ఎలా? విశ్వాసం ద్వారా. ఈ విలక్షణమైన లక్షణాన్ని అలవర్చుకున్న మొట్టమొదటి మనిషి హేబేలే. ఆయన విశ్వాసం ఎంత గొప్పదంటే ఈనాటికి అది సజీవంగా ఉంది. విశ్వాసానికి సాటిలేని ప్రమాణంగా నిలిచింది. హేబేలును ఆదర్శంగా తీసుకుని ఆయన అలా విశ్వాసం చూపిస్తే ఆయన మన కళ్ళ ముందే ఉండి మనతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. హేబేలు గురించి బైబిల్ చెప్పేది చాలా తక్కువే అయినా ఆయన గురించి, ఆయన విశ్వాసం గురించి ఎంతో నేర్చుకోవచ్చు. హేబేలు మానవ చరిత్ర తొలినాళ్లలోనే పుట్టాడు. మానవ కుటుంబం మొదలైన కొంతకాలానికే విషాద ఛాయలు అలుముకున్నాయి. హేబేలు తల్లిదండ్రులైన ఆదాము అవ్వలు అందంగా బలంగా ఉన్నారు. కానీ ఏం లాభం? వాళ్ళు తమ జీవితంలో ఒక ఘోరమైన తప్పు చేశారు. ఆ విషయం వాళ్ళకీ తెలుసు. ఒకప్పుడు వాళ్ళు పరిపూర్ణులుగా, పైగా నిరంతరం జీవించే సువర్ణావకాశం కూడా వాళ్లకుండేది. కానీ వాళ్ళు యెహోవా దేవుని మీద తిరుగుబాటు చేశారు. దానితో ఆయన వాళ్లను సుందరమైన ఏదెను తోటలో నుండి బయటకు పంపించేశాడు.
వాళ్ళు అన్నిటికన్నా చివరకు తమ పిల్లల అవసరాలు కన్నా తమ కోరికలకే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. వాళ్ళ పరిపూర్ణతను నిరంతరం జీవించే అవకాశాన్ని చేజార్చుకున్నారు. ఏదెను తోట నుండి వచ్చేశాక ఆదాము అవ్వల జీవితం దుర్భరంగా మారింది. అయినా వాళ్ళు మొదటి బిడ్డ కయీను పుట్టినప్పుడు హవ్వ ఇలా అంది, యెహోవా దయవలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నాను. ఒక స్త్రీకి సంతానం కలుగుతుందని, ఆ సంతానం ఆదాము అవ్వలను మోసగించిన దుష్టుణ్ణి నాశనం చేస్తుందని ఏదేను తోటలో యెహోవా చేసిన వాగ్దానం ఆమె మనస్సులో ఉన్నట్టు ఆ మాటలను బట్టి తెలుస్తుంది. కొంతకాలానికి హవ్వకు మరో బిడ్డ పుట్టాడు. కానీ ఈ బిడ్డ గురించి వాళ్ళు గొప్పగా అనుకున్న దాఖలాలు బైబిల్లో ఎక్కడా లేవు. ఈ బిడ్డకు వాళ్ళు హేబేలు అని పేరు పెట్టారు. ఆ పేరుకు విశ్వాసం లేదా వ్యర్థం అనే అర్థాలు ఉన్నాయి. కయీను మీద పెట్టుకున్న ఆశలు హేబేలు మీద పెట్టుకోకపోవడం వల్లే ఆ పేరు పెట్టారు. ఆదాము ఎదిగే తన పిల్లలిద్దరికీ కుటుంబ పోషణ కోసం పనులు నేర్పించాడు. కయీను వ్యవసాయాన్ని ఎంచుకున్నాడు. హేబేలు గొర్రెలు కాయడం మొదలుపెట్టాడు. అయితే హేబేలు ప్రాముఖ్యమైన మరో పని కూడా చేశాడు. సంవత్సరాలు గడుస్తుండగా హేబేలు విశ్వాసం అనే లక్షణాన్ని పెంపొందించుకున్నాడు. ఆ చక్కని లక్షణం గురించి ఆ తరువాత పౌలు రాశాడు. ఆ రోజుల్లో విశ్వాసం విషయంలో హేబేలుకు ఆదర్శంగా ఉన్న మానవులు ఎవరూ లేరు. మరైతే యెహోవా దేవునిపై విశ్వాసాన్ని ఆయన ఎలా పెంపొందించుకున్నాడు? దేవునిపై బలమైన విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి హేబేలుకు సహాయపడిన మూడు విషయాలను మనం ఇప్పుడు చూద్దాము. యెహోవా సృష్టి. యెహోవా దేవుని శాపం వల్ల నేల మీద ముండ్ల తుప్పలను, గచ్చపొదలను మొలవడంతో వ్యవసాయం కష్టతరంగా మారిన మాట నిజమే. అయినా హేబేలు ఇంట్లో వాళ్ళందరూ బ్రతకడానికి కావలసిన ఆహారాన్ని భూమి సమృద్ధిగా ఉత్పత్తి చేసింది. అదీ కాకుండా పక్షులు, చేపలు సహా ఏ జంతువును దేవుడు శపించలేదు. అలాగే పర్వతాలు, సరస్సులు, నదులు, సముద్రాలు, ఆకాశం, మేఘాలు, సూర్యచంద్ర నక్షత్రాలు ఇవేవి కూడా దేవుని శాపానికి గురి కాలేదు. హేబేలు ఎటు చూసినా సమస్తాన్ని సృష్టించిన యెహోవా దేవుని అపారమైన ప్రేమకు, జ్ఞానానికి, మంచితనానికి రుజువులే కనిపించాయి. సృష్టి కార్యాల గురించి, దేవుని లక్షణాల గురించి ఆలోచించినప్పుడు ఆయన విశ్వాసం బలపడింది. రెండవ కారణం యెహోవా వాగ్దానాలు. దేవుడు తనను ఏదేను తోట నుండి వెళ్ళగొట్టడానికి దారితీసిన సంఘటనల గురించి ఆదాము అవ్వలు తమ కుమారులకు చెప్పారు. అలా ధ్యానించడానికి హేబేలుకు బోలెడు సమాచారం దొరికింది. నేల శాపానికి గురవుతుందని యెహోవా చెప్పాడు. ముండ్ల తుప్పలను, గచ్చపొదలను చూసి హేబేలుకు యెహోవా చెప్పిన మాట నెరవేరిందని అర్థమయ్యింది. హవ్వ వేదనతో గర్భం ధరించి పిల్లలను కంటుందని కూడా యెహోవా చెప్పాడు. తనకు తమ్ముళ్ళు, చెల్లెళ్ళు పుట్టినప్పుడు ఆ మాట కూడా నిజమేనని హేబేలుకు తెలిసింది. హవ్వ తన భర్త ప్రేమను, శ్రద్ధను అతిగా కోరుకుంటుందని, ఆదాము ఆమెపై ఆధిపత్యం చలాయిస్తాడని యెహోవాకు ముందే తెలుసు. తన తల్లిదండ్రుల విషయంలో అలా జరగడం హేబేలు చూశాడు. ఇలా ప్రతి విషయంలో యెహోవా చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేరడం హేబేలు చూశాడు.
ఏదెను తోటలో జరిగిన తప్పు వల్ల మొదలైన సమస్యలన్నిటినీ సరిదిద్దే సంతానం గురించి దేవుడు చేసిన వాగ్దానంపై హేబేలు విశ్వాసముంచాడు. అవన్నీ తిరుగులేని కారణాలుగా నిలిచాయి. మూడవది యెహోవా సేవకులు. విశ్వాసం విషయంలో ఆదర్శప్రాయులైన మనుషులెవ్వరూ హేబేలుకు కనిపించలేదు. అయితే ఆ కాలంలో భూమి మీద ఉన్న తెలివైన ప్రాణులు మనుషులు మాత్రమే కాదు. ఆదాము అవ్వలను ఏదేను తోట నుండి వెళ్ళగొట్టిన తరువాత వాళ్ళు గాని వాళ్ళ పిల్లలు గాని ఆ అందమైన ఉద్యానవనంలోనికి రాకుండా యెహోవా ఓ కట్టుదిట్టమైన ఏర్పాటు చేశాడు. ఎప్పుడూ తిరుగుతూ ఉండే ఖడ్గజ్వాలలతో పాటు దేవదూతల్లో ఎంతో ఉన్నత శ్రేణికి చెందిన కేరేబులను ఆ తోట ముఖద్వారం దగ్గర కాపలాగా యెహోవా నియమించాడు. చిన్నవాడైన హేబేలుకు ఆ కేరేబులను చూస్తున్నప్పుడు మనిషి రూపంలో ఉన్న ఆ దేవదూతలు హేబేలు కళ్లకు అత్యంత బలాఢ్యుల్లా కనిపించారు. నిరంతరం జ్వలిస్తూ తిరుగుతూ ఉన్న ఆ ఖడ్గం ఆయనలో ఆశ్చర్యాన్ని, భయాన్ని కలిగించింది. హేబేలు పెరిగి పెద్దవాడవుతున్నప్పుడు ఆ కేరూబులు విసుగు చెంది తమ పనిని వదిలిపెట్టడం ఎప్పుడూ చూడలేదు. తెలివైన, శక్తివంతమైన ఆ ప్రాణులు రోజులు, సంవత్సరాలు, దశాబ్దాలు గడుస్తున్న రాత్రి పగలు అనే తేడా లేకుండా నమ్మకంగా తన విధిని నిర్వహిస్తూనే ఉన్నాయి. అది చూసిన హేబేలు యెహోవా దేవుణ్ణి నీతిగా, స్థిరంగా సేవించేవాళ్లు ఉన్నారని అర్థమైంది. యెహోవా పట్ల తన కుటుంబంలో ఎవరికీ లేని విశ్వసనీయత, విధేయత వంటి లక్షణాలు హేబేలు ఆ కేరూబుల్లో చూడగలిగాడు. ఆ దూతల ఆదర్శం అతని విశ్వాసాన్ని తప్పక బలపరిచింది. యెహోవా దేవుడు తన సృష్టి ద్వారా, తన వాగ్దానాల ద్వారా, తన దేవదూతల ప్రవర్తన ద్వారా తన గురించి ఎన్నో విషయాలు వెల్లడి చేశాడు. వాటి గురించి లోతుగా ఆలోచించడం వల్ల హేబేలు విశ్వాసం అంతకంతకు బలపడింది. అసలు దేవుడు హేబేలు అర్పణను ఎందుకు శ్రేష్టమైనదిగా ఎంచాడు తెలుసుకుందాము. హేబేలు తనకు యెహోవా మీద విశ్వాసం పెరిగే కొద్దీ దాన్ని ఎలాగైనా చేతల్లో చూపించాలి అనుకున్నాడు. అయితే విశ్వాసాన్నే సృష్టించిన దేవునికి ఓ మామూలు మనిషి ఏమి ఇవ్వగలడు? మానవుని సహాయం గాని బహుమానాలు గాని దేవునికి అవసరం లేదన్నది తెలిసిందే. కాలం గడుస్తుండగా హేబేలుకు ఈ గొప్ప సత్యం అర్థమయ్యింది. మంచి మనస్సుతో ఉన్నవాటిలో శ్రేష్టమైనది ఇస్తే తన ప్రేమగల తండ్రి ఎంతో సంతోషిస్తాడు. హేబేలు తన మందలో నుండి కొన్ని గొర్రెలను అర్పించాలి అనుకున్నాడు. అందుకు అత్యంత శ్రేష్టమైన తొలిచూలు గొర్రెలను, వాటి శరీరంలోని మంచి భాగాలను ఎంపిక చేశాడు. ఓ పక్క కయీను కూడా యెహోవా ఆశీర్వాదం, అనుగ్రహం కోసం తన పంటలో కొంత భాగాన్ని అర్పించాడు. కానీ అతడు మంచి మనసుతో అలా చేయలేదు. వాళ్ళు తమ అర్పణలను దేవునికి అందించినప్పుడు వాళ్ళిద్దరి ఉద్దేశాల్లో తేడా స్పష్టంగా కనబడింది.
ఆదాము కుమారులిద్దరూ బలిపీఠం మీద నిప్పులతో తమ అర్పణలను అర్పించారు. వాళ్ల కెరూబులు కనుచూపు మేరలో వాటిని అర్పించారు. అప్పట్లో భూమి మీద యెహోవా ప్రతినిధులుగా ఉన్నది ఆ కెరూబులు మాత్రమే. ఆ అర్పణలకు యెహోవా స్పందించాడు. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టాడు అని బైబిల్ చెబుతుంది. అయితే ఆ అర్పణను అంగీకరించినట్లు యెహోవా ఎలా చూపించాడో బైబిల్ చెప్పడం లేదు. హేబేలు అర్పణను దేవుడు ఎందుకు అంగీకరించాడు? ఆ అర్పణలో విశేషమేమైనా ఉందా? హేబేలు సజీవమైన ఒక జంతువుని తీసుకుని దాని అమూల్యమైన రక్తాన్ని చిందించి అర్పించాడు. అలాంటి అర్పణకు ఎంతో విలువుంటుందని ఆయన గ్రహించాడు. ఆ తరువాత చాలా శతాబ్దాలకు నిర్దోషమైన గొర్రెపిల్లను బలి ఇచ్చే ఏర్పాటు దేవుడు చేశాడు. ఆయన దాన్ని తన పరిపూర్ణ కుమారునికి బలిగా, సూచనగా ఉపయోగించాడు. నిష్కలంకమైన తన రక్తాన్ని దారపోసే ఆ కుమారుణ్ణి బైబిలు దేవుని గొర్రెపిల్ల అంటుంది. హేబేలు ఉన్నవాటిలో శ్రేష్టమైనవి అర్పించాడు. యెహోవా హేబేలు అర్పణపైనే కాదు, అతనిపైన కూడా అనుగ్రహం చూపించాడు. ఎందుకంటే యెహోవా మీద ప్రేమతో, నిజమైన విశ్వాసంతో హేబేలు దాన్ని అర్పించాడు. కానీ కయీను అలా కాదు. యెహోవా కయీనును అతని అర్పణను లక్ష్యపెట్టలేదు. అంటే కయీను అర్పణలో ఏదో లోపం ఉందని కాదు. చాలా కాలం తర్వాత దేవుడు ధర్మశాస్త్రంలో పంటను కూడా అర్పణగా ఇవ్వొచ్చని చెప్పాడు. అయితే కయీను క్రియలు చెడ్డవి అని బైబిల్ చెబుతుంది. అతనికి దేవుని మీద నిజమైన విశ్వాసం, ప్రేమ లేవని అతని పనుల్లో తేటతెల్లమయ్యింది. యెహోవా అనుగ్రహం తనకు దక్కలేదని తెలుసుకున్న కయీను హేబేలును చూసి ద్వేషం పెంచుకున్నాడు. కయీను హృదయంలో ఏముందో గ్రహించిన యెహోవా అతనికి ఓపిగ్గా నచ్చచెప్పి చూశాడు. కయీను అలాగే ఉంటే గంభీరమైన పాపంలో చిక్కుకుంటాడని, తన పద్ధతిని మార్చుకుంటేనే తలెత్తుకునే పరిస్థితి ఉంటుందని యెహోవా హెచ్చరించాడు. కయీను దేవుని మాటను లెక్క చేయలేదు. అమాయకుడైన తన తమ్ముడికి మాయమాటలు చెప్పి పొలానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ కయీను హేబేలు మీద దాడి చేసి అతన్ని చంపేశాడు. ఒక విధంగా హేబేలే మొట్టమొదటి హతసాక్షి, అంటే మతహింసకు బలైన మొదటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ఆయన చనిపోయాడు, కానీ ఆయన కథ అక్కడితో ముగిసిపోలేదు. ఒక రకంగా చెప్పాలంటే హేబేలు రక్తం ప్రతీకారం, న్యాయం కోసం యెహోవా దేవునికి మొరపెట్టింది. అప్పుడు దేవుడు దుష్టుడైన కయీనును శిక్ష విధించాడు. న్యాయం జరిగేలా చూశాడు. ఆయన దాదాపు వందేళ్లు జీవించుంటాడు. ఆ రోజుల్లోని మానవుల ఆయుష్తో పోలిస్తే అది చాలా తక్కువే. అయినా జీవితాంతం దేవునికి నచ్చినట్లు నడుచుకున్నాడు. తన పరలోక తండ్రి యెహోవా ప్రేమ, అనుగ్రహం తన మీద ఉన్నాయనే నమ్మకంతో ఆయన కన్నుమూశాడు. అంతులేని యెహోవా జ్ఞాపకంలో ఆయన పదిలంగా ఉన్నాడని, రమణీయమైన భూపరదేశులో జీవించడానికి దేవుడు ఆయనను పునరుద్ధానం చేశాడని మనం పూర్తిగా నమ్మొచ్చు. అయితే తమ్ముణ్ణి చంపిన కయీనుకు దేవుడు ఒక శాపాన్ని ఇచ్చాడు. దేశదిమ్మరవైపో అని దేవుడు అతన్ని శపించాడు. దానితో కయీను దేశదిమ్మరిగా అయిపోయాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.